హలో అండి, welcome back to our channel. చాలా మందికి ఉంటుంది, నా బ్లౌజులు నేనే కుట్టుకుంటే బాగుండు, ఇంట్లో మిషన్ ఉట్టిగానే ఉంటుంది, మనకు ఆల్రెడీ మిషన్ ఉంది కదా అనుకుంటారు. కానీ ధైర్యం చేయరనమాట కట్ చేయడానికి. ఈ వీడియోలో మాత్రం చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కటింగ్ ఎలా చేయాలనేది. ఈ వీడియో చూసి మీ బ్లౌజ్ మీరే కట్ చేసుకొని కుట్టుకోవచ్చు. చాలా ఈజీగా సింపుల్ వేలో చెప్తాను, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. ఫస్ట్ అయితే ఫ్యాబ్రిక్ని నేను వీడియోలో చూపించిన విధంగా 4 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఇది వచ్చేసి 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ పీస్ అనమాట, గౌరీ ముక్క. దీన్ని అయితే నేను వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం ఇలా ఫోల్డింగ్ చేసినప్పుడు మనం కూర్చుంటాం కదా, ఒక సైడు మన వైపు క్లోజ్ ఉండాలి, ఇంకోవైపు ఓపెన్ ఉండాలన్నమాట. క్లోజ్గా ఉన్న వైపు మన వైపు పెట్టుకోవాలి, ఇటు సైడ్ ఓపెన్గా ఉండాలన్నమాట ఆపోజిట్ వైపు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఆ తర్వాత ఎమ్మింగ్ చేసుకోవడానికి ఇలా ఒక 1 ఇంచ్ వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. ఎమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే దాన్ని డబల్ ఫోల్డ్ చేసి స్టిచ్ అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత హ్యాండ్ హైట్ అయితే ఇలా 7 పెట్టాను అనమాట. ఇదైతే మెజర్మెంట్స్ ఆల్రెడీ నేను నోట్ చేసుకున్నాను వేరే కస్టమర్ది. హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 పెడుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం హ్యాండ్ హైట్ అయితే ఎంత పెట్టుకుంటామో ఒక 2 ఇంచెస్ తగ్గించేసి డౌన్ చేసుకోవాలన్నమాట. ఆ డౌన్ కానుండి హ్యాండ్ హైట్ కాడికి ఈ విధంగా కర్వ్ షేప్లో గీసుకోవాలి. హ్యాండ్ షేప్ ఒక్కొక్కరికి ఒక విధంగా గీస్తారు, అంత అవసరమేం లేదు. ఈ విధంగా 2 ఇంచెస్ డౌన్ చేసుకొని ఇలా గీసుకోవచ్చు అనమాట. మీరు హ్యాండ్ హైట్ ఎంతైనా పెట్టండి, 2 ఇంచెస్ డౌన్ చేసుకోండి, సరిపోతుంది బ్లౌజెస్కి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాతకి సెంటర్లో ఒక మార్క్ చేసుకున్నాను, మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు సెంటర్ పాయింట్ ఈజీగా గుర్తుపట్టడానికి. ఆ తర్వాత హ్యాండ్ లూజ్ ఇక్కడ వరకు అని పెట్టాం కదా, అక్కడ వరకు ఇలా కట్ చేసుకొని మనం మలిసి కుట్టుకునే దగ్గర అలా గుర్తు కోసం ఈ విధంగా ఒక మార్క్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే మనకి నడుం పట్టి వేసుకోవడానికి మనకి ఇలా బొద్దు ఉన్న సైడ్ కట్ చేసుకుంటే ఈజీగా నడుం పట్టి వేసుకోవచ్చు. మళ్ళీ స్ట్రేట్ క్లాత్ మనం అంతా back part front part cut చేసినాక బ్లౌజ్ పీస్ అంతా ముక్కలు ముక్కలు అవుతుంది కదా, స్ట్రేట్ పార్ట్ మళ్ళీ మనం ఎలా అంటే జాయింట్ చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి అవసరం లేదు. ఇలా బొద్దు ఉన్న సైడు మనం కట్ చేసుకున్నామంటే మనకి నడుం పట్టి కోసం వేరే కాడ మళ్ళీ పీసులు పీసులు జాయింట్ చేసుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ కోసం మళ్ళీ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. మనం వెడల్పు వాళ్ళది మెజర్మెంట్ చేసుకొని ఉంటాం కదా, 8 ఉందన్నమాట. మొత్తం 32 కాబట్టి డబల్ ఫోల్డింగ్లో 8 పెట్టుకోవాలి ఇప్పుడు బ్యాక్ పార్ట్కి. కాబట్టి 2 ఇంచెస్ ఖర్చులతో నేను 10 వెడల్పు పెట్టాను. హైట్ వచ్చేసి 14.5 దగ్గర ఒక మార్క్ చేసుకుంటున్నాను. వెడల్పు అయితే 10 పెట్టాను అనమాట. మొత్తం 32 యాక్చువల్ సైజు. మనకు మొత్తం 4 పార్ట్స్ వస్తాయి కదా, బ్యాక్ ఫ్రంట్ అలా 4 పార్ట్స్ వస్తాయి కాబట్టి ఇప్పుడు ఇది డబల్ ఫోల్డింగ్లో ఉన్నప్పుడు 8 8 16 అనమాట. సో 2 ఇంచెస్ ఖర్చు కాబట్టి డబల్ ఫోల్డింగ్లో ఉంది కాబట్టి ఇక్కడ మనకైతే 20 వస్తుంది అనమాట. ఈ విధంగా చూసుకొని నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచెస్ దగ్గర పెట్టుకున్నాను. ఆ తర్వాత 2 ఇంచెస్ కాడ నుంచి కిందికి హైట్ 8 దగ్గరకు ఒక మార్క్ చేసుకుంటున్నాను. ఈ నెక్ బ్యాక్ వాళ్ళకి ఎక్కడి వరకు ఉందనేది అక్కడికి మనం మెజర్ చేసి పెట్టుకుంటాం ఆల్రెడీ కాబట్టి వాళ్ళకైతే 8.5 ఉందన్నమాట. 8.5 దగ్గర ఒక మార్క్ చేసుకొని ఇలా రౌండ్ షేప్లో గీసుకోవాలి. పైన ఎలాగో 2 ఇంచెస్ వెడల్పు పెట్టుకున్నామో కింద కూడా కరెక్ట్గా 2 ఇంచెస్ వెడల్పు పెట్టుకొని ఈ విధంగా రౌండ్ చేసుకుంటే సరిపోతుంది. గుర్తుపెట్టుకోండి, వెడల్పు 10, హైట్ 14.5. ఇది 36, 34, 32 సైజ్ ఎవరికైనా సరే ఈ మెజర్మెంట్ పక్కా కుదురుతుంది. ఆ తర్వాత షోల్డర్ 3 ఇంచెస్ అనమాట. నెక్ దగ్గర నుంచి పక్కకి 3 ఇంచెస్ షోల్డర్కి పెట్టుకోవాలి. మళ్ళీ అక్కడ నుండి కిందికి 5.5 ఇలా చంక డౌన్ చేసుకుంటే సరిపోతుంది. ఆ కార్నర్లో మాత్రం ఇట్లా 1.5 దగ్గర ఒక మార్క్ చేసుకొని ఇలా రౌండ్ చేసుకోవాలి. మనం క్లియర్గా అర్థం చేసుకుంటే అసలు blouse cutting చాలా ఈజీ. సింపుల్గా చెప్తున్నాను, ఈజీగా మీరు కూడా అర్థం చేసుకొని కంపల్సరీ ట్రై చేయండి. ఇలా అనమాట. ఫస్ట్ అయితే వెడల్పు ఖర్చులతో చూసుకున్నాను 10, తర్వాతకి హైట్ 14.5 పెట్టాను. నెక్ విడ్త్ వచ్చేసి 2 పెట్టాను. ఆ 2 కానుండి కిందికి నెక్ హైట్ వచ్చేసి 8.5 పెట్టాను. ఆ తర్వాతకి షోల్డర్ 3 ఇంచెస్ పెట్టాను. ఆ 3 దగ్గర నుండి కిందికి 5.5 ఆర్మ్ డౌన్ చేశాను. ఆ 5.5లో కార్నర్లో 1.5 చంక రౌండ్ కోసం మార్క్ చేసుకొని అక్కడ నుంచి రౌండ్ షేప్లో కర్వ్ తీసుకున్నాము. ఆ తర్వాత ఇలా మొత్తం కూడా మనం మార్క్ చేసుకున్న దానిపై నుండి స్ట్రైట్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇంతేనండి బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవడము. ఇక్కడ మీకు రౌండ్ ప్లేస్లో స్క్వేర్ కూడా పెట్టుకోవచ్చు, స్టార్ పెట్టుకోవచ్చు, your choice అనమాట. నెక్ డిజైన్ వచ్చేసి ఇలా ఫస్ట్ అయితే మీరు ట్రై చేసేటప్పుడు రౌండే ట్రై చేయండి, సింపుల్ నెక్స్. తర్వాత మీరు కావాలంటే ఓన్గా ఏ నెక్ అయినా డిజైన్ చేసుకోవచ్చు. ఇలా రౌండ్ నెక్ కట్ చేశాక మనం వీడియోలో చూపించిన విధంగా ఇలా సమోసా ఫోల్డింగ్ చేయాలన్నమాట క్లాత్ని. అంటే క్రాస్ కటింగ్ కోసం ఈ విధంగా క్రాస్గా మడత చేసుకోవాలి. కోన్ మడత అనొచ్చు, సమోసా మడత అనొచ్చు అనమాట. మనకి దారం పోగులన్నీ క్రాస్ క్రాస్ ఉంటాయి. ఇలా పెట్టుకుంటే బ్యాక్ పార్ట్కి ఏమో స్ట్రైట్గా ఉంటాయి, ఫ్రంట్ పార్ట్కి ఏమో క్రాస్గా ఉంటాయి అనమాట. దీన్ని క్రాస్ కటింగ్ అంటారు. అందుకే ఇలా క్రాస్గా ఫోల్డ్ చేసుకున్నాక దానిపైన బ్యాక్ పార్ట్ ఈ విధంగా వేసుకోవాలి. కింద అయితే ఒక 2 ఇంచెస్ ఇట్లా 2, 2.5 ఇంచెస్ వరకు ఫ్యాబ్రిక్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం షేప్ బెల్ట్ వేస్తాం కదా వేరే షేప్ పట్టి, దానికోసమని మనం ఎంతైతే ఇక్కడ ఫోల్డ్ చేసామో అంతమందం మళ్ళీ మనకు షేప్ పట్టి వస్తుంది. ఆ తర్వాతకి షోల్డర్ ఆర్మ్ డౌన్ అయితే ఏం మారదు, సేమ్ మార్క్ చేసుకోవాలి. నెక్ వచ్చేసి ఫ్రంట్ కొంచెం పైకి ఉంటుంది, బ్యాక్ డీప్ ఉంటుంది కాబట్టి ఫ్రంట్ నెక్ ఎంత కావాలో మనం మెజర్ చేసుకొని అక్కడికి ఇలా పెట్టాలన్నమాట. తనకు వచ్చేసి 6 కావాలన్నమాట. సో 6 దగ్గర మార్క్ చేసుకొని అక్కడికి మళ్ళీ రౌండ్ చేసుకోవాలి ఈ విధంగా. నెక్స్ట్ మొత్తం హైట్ వచ్చేసి 14.5 కదా, ఇక్కడ 2 ఇంచెస్ తగ్గించేసి 12.5 దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకోవాలన్నమాట.
12.5 దగ్గర. నెక్స్ట్ ఇక్కడ మనం నెక్ హైట్ అయితే మనం ముందు 6 పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి ఒక 5 ఇంచెస్ కిందికి మళ్ళీ ఉక్స్ పట్టి కోసం ఒక మార్క్ చేసుకోవాలి. 5 ఎందుకు అంటున్నా అంటే ఈ 6 ఆ ప్లస్ 5 11, మళ్ళీ 3 ఇంచెస్ వచ్చేసి మనకి షేప్ పట్టి వస్తుంది. సో 14 ఇంచెస్ వచ్చేస్తుంది అనమాట, ఫ్రంట్ పార్ట్ సరిపోతుంది. ఇలా సైడ్కి అయితే ఇలా టేప్ పెట్టి మెజర్ చేసుకోవాల్సిన అవసరం ఉండదండి. జస్ట్ మనం ఇక్కడ ఫోల్డ్ చేసుకున్నాం కదా, అక్కడికి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఒక 2, 2.5 ఇంచ్ వరకు అయితే ఫోల్డ్ చేసుకోండి మీరు. ఆ ఫోల్డ్ చేసుకున్న దగ్గరికి ఇలా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాతకి మనం బ్యాక్ పార్ట్ తీసేసి ఈ మార్క్ చేసుకున్న లైన్స్ అన్నీ కూడా ఇలా కలుపుకోవాలి. అంతేనండి కర్వ్ షేప్లో. నెక్స్ట్ చంక దగ్గర ఏం మారదని చెప్పాను కదా, ఒక హాఫ్ ఇంచ్ మాత్రం ఇలా లోతు తీసుకోవాల్సి ఉంటుంది. అది కూడా ఎట్లా అంటే ఖర్చులకు పోయే 2 ఇంచెస్ వదిలిపెట్టి మనకి ఫిట్టింగ్ ఎక్కడికైతే మనం కుట్టు వేసుకుంటామో అక్కడి వరకే ఇలా హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకోవాలి. ఆ తర్వాత ఫ్రంట్ కూడా రౌండ్ నెక్ మనం గీసాం కదా, అది కొంచెం లోపలికని ఇంకో పావు ఇంచ్ వరకు లోపలికి కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ముందు రౌండ్ కూడా బాగా కుదురుతుంది ఇలా గీసుకోవడం వల్ల. ఆ తర్వాత మనం మొత్తం మార్క్ చేసుకున్న దానిపై నుండి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా అయితే పర్ఫెక్ట్గా కుదురుతుంది బ్లౌజు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియోని మొత్తం లాస్ట్ వరకు చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. మీ బ్లౌజ్ మీరే కుట్టుకునే అంత మీకు ఒక హోప్ అనేది వస్తుంది. ఈ విధంగా మొత్తం కట్ చేసుకోవాలి. మీకు ఒకవేళ స్టిచ్చింగ్ వీడియో కూడా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఈ విధంగా మొత్తం కట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇది రెండు పార్ట్స్ ఉన్నాయి కదా, ఇందులో సపరేట్ సపరేట్ చేసుకోవాలన్నమాట. బ్లౌజ్కి డబల్ ఫోల్డింగ్ అండి. హ్యాండ్స్కి అయితే 4 ఫోల్డింగ్, బ్యాక్ పార్ట్కి డబల్ ఫోల్డింగ్, ఫ్రంట్ పార్ట్కి డబల్ ఫోల్డింగ్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ షేప్ బెల్ట్ కోసం ఇలా 3 ఇంచెస్ అక్కడ తగ్గించేసాం కదా ఇందాక బ్యాక్ పార్ట్ వేసి, ఆ 3 ఇంచెస్ ఇక్కడ వస్తుందన్నమాట మనకి. నెక్స్ట్ వెడల్పు వచ్చేసి మనం 10 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా అంతే షేప్ పట్టి దగ్గర 10 ఇంచెస్, కాకపోతే ఒక 1 ఇంచ్ ఎక్కువనే పెట్టుకోవాలి షేప్ పట్టీకి, ఖర్చులోకి పోతుంది, ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవచ్చు. సో 11 ఇంచెస్ వెడల్పు పెట్టుకొని స్టార్టింగ్లో హైట్ దగ్గర 3 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకొని, ఎండింగ్లో ఇటు ఖర్చులోకి పోయే దగ్గర 2.5 దగ్గర ఒక మార్క్ చేసుకొని మొత్తం కూడా డౌన్ చేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి ఒక షేప్ పట్టి. మనకి ఇంకో షేప్ పట్టి వేరే కాడ తీస్తున్నాను, ఎందుకంటే క్లాత్ సరిగా లేదు కాబట్టి రెండు ఒకేసారి తీయలేదు నేను. క్లాత్ ఎక్కువ ఉంటే మీరు రెండు కూడా ఒకేసారి 4 ఫోల్డింగ్స్ వేసుకొని కూడా కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో షేప్ పట్టి నేనైతే ఇక్కడ వేసి తీస్తున్నాను అనమాట క్రాస్లో ఇలా. నెక్స్ట్ ఇక్కడ ఉక్సుల పట్టి దగ్గరికి మనం కావాలంటే నడుం పట్టి ఉంటుంది కదా, నడుం పట్టి వేసాక ఉక్సుల పట్టికి ఒకటి మిగులుతుంది. బ్యాక్ నెక్ ఏదైతే కట్ చేసిన పీస్ ఉంటుందో ఆ బ్యాక్ నెక్ పీస్ని నేనైతే కాజా పట్టిగా వాడతాను అనమాట. If you interest మీరైతే కామెంట్ చేయండి, నేను మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇది ఫ్రెండ్స్ blouse cutting అయితే అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.